అబ్బాయి,
ఏంటమ్మాయి?
సంక్రాంతి వస్తుంది, చీర.
వస్తుంది అయితే చీర. సరే, నీ దగ్గర ఉన్న చీరల్లో లేని కలర్ ఒక్క టక్కుని చెప్పే, మూడు ఛాన్సులు ఇస్తా. Boys get ready.
Yellow,
Boys ఇది గో, తొందరగా.
గ్రీన్,
బాయ్స్ ఇది గో, లాస్ట్ ఛాన్స్, తొందరగా చెప్పాలి.
బ్లూ,
బాయ్స్ ఇది గో. సరే, ఇంకొక ఛాన్స్ ఇస్తున్నా, ఆలోచించుకుని చెప్పు.
పింక్,
బాయ్స్ ఇదిగో, పింక్లో నీకు ఎన్ని చీరలు నీకే తెలీదు. ఇంకొక ఫైనల్ ఛాన్స్ ఇస్తున్నానే, ఆలోచించుకుని చెప్పు.
silver colour, silver colour నాకు లేదు.
silver. బాయ్స్ బాయ్స్
లేదు.
అయ్యో దొరికిపోయానే.
సరే ఇప్పుడు వెళ్దామా?
సరే boys get ready for shopping. మొత్తం షాపింగ్ అయితే వచ్చేసాం. అయినా సిల్వర్ కలర్ చీర ఏంటి నా మొహం, ఏదో పేరుకు అలా అన్నాను కానీ షాపింగ్ అయితే తీసుకొచ్చా. షాపింగ్ చేసుకున్నారు, కొనుక్కున్నారు. అయినా మళ్ళీ ఆ సిల్వర్ కలర్ తప్ప ఉన్న కలర్లే కొనుక్కుంటారు. ఆ మాత్రం కొనివ్వకపోతే మనం ఎందుకండి, షాపింగ్ చేయించాలి తప్పదు.
Flashback.
మా
ఒక డీల్ రా, నిన్ను ఒక కలర్ చెప్తాను, ఆ కలర్ చీర నా దగ్గర లేదని నువ్వు చెప్పాలి.
చెప్పమా. సరే, ఏ కలర్?
చెప్పావంటే నీకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను. Silver colour.
సరే,
గ్రీన్.
ఇది.
దగా దగా.